కామ్రేడ్స్, ఈరోజు రష్యన్ సోషల్ డెమోక్రాట్ల కర్తవ్యాలు ఈ గ్రంథాన్ని, విఐ lenin రాసినటువంటి గ్రంథాన్ని పరిచయం చేసేటువంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించేందుకు ముందుగా అనంతపురం జిల్లా విద్యా ఎడ్యుకేషన్ కమిటీ నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. comrade lenin, రష్యా విప్లవంలో అనేక మూలమలుపులు జరిగాయి. ప్రతి మూలమలుపులోనూ అనేక సానుకూల అంశాలు విప్లవానికి, అటు ప్రతికూల అంశాలు కూడా ఎదురయ్యాయి. ప్రతి సందర్భంలోనూ ఇలా జరిగిన ప్రతి సందర్భంలోనూ lenin
బాగానే ఉంది కానీ గొంతు కాడికి
పరిస్థితులు నిర్దిష్టంగా అధ్యయనం చేసి
వస్తుంది.
ఆ నిర్దిష్ట సమస్యలకు నిర్దిష్టమైనటువంటి పరిష్కారాలు, అలానే కర్తవ్యాలు, వీటితో కలిపినటువంటి గ్రంథాలని కొన్ని రచించేవారు. కొన్ని వ్యాసాలు, కొన్ని లేఖలు ఇలాంటివన్నీ కూడా ఆయన రాసి పంపేటువంటి పరిస్థితి కూడా జరిగింది ఆనాడు. కాబట్టి అందులో భాగంగానే ఈ యొక్క పెద్ద వ్యాసం బుక్లెట్గా వచ్చినప్పటికీ కూడా పెద్ద వ్యాసంగా వచ్చింది. కాబట్టి ఆ పద్ధతిలో ఈ పుస్తకం యొక్క సందర్భాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అటనే నేటి ఉన్నటువంటి ఏ నేపథ్యం ఏమిటి అన్నప్పుడు, ఈనాటికి యూరప్ దేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు అనబడేటువంటివి వాటి పేరుని సోషల్ డెమోక్రటిక్ పార్టీలుగా మార్చుకున్నాయి. marx ఎంగిల్స్ల కాలంలో కమ్యూనిస్ట్ ప్రణాళికను అనుసరించి యూరోప్ దేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు ఏర్పడ్డాయి. అదర్ కమ్యూనిస్ట్ వర్కర్స్ ఇంటర్నేషనల్ 1, వర్కర్స్ ఇంటర్నేషనల్ 2 ఆ రకంగా స్థాపించబడ్డాయి. ఆ రెండవ ఇంటర్నేషనల్లో తీసుకున్న వైఖరుల మూలంగా కమ్యూనిస్ట్ పార్టీ యొక్క పేరుని సోషల్ డెమోక్రటిక్ పార్టీలుగా మార్చుకోవడం అనేటువంటిది జరిగింది. దీన్ని కూడా మనం గమనంలో ఉంచుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. అటనే ఇక్కడ ఉన్నటువంటి రష్యాలో ఉన్నటువంటి సోషల్ డెమోక్రటిక్ గ్రూపులు, శక్తులు మాత్రం ఉండేవి. RSDLP అనేటువంటిది అట్లనే రష్యన్ కమ్యూనిస్ట్ పార్టీ, దాని పేరు Russian social democratic labour party అనే దాన్ని 1889లో రష్యాలో స్థాపించారు. ఆ కాలంలో comrade lenin ప్రవాసంలో ఉన్నారు. ఆయన నేతృత్వంలో, ఆయన మార్గదర్శకత్వంలో మొత్తం అంతా కూడా ఈ యొక్క సంస్థని స్థాపించడం అనేటువంటి జరిగింది. ఇది కూడా మనం దృష్టిలో ఉంచుకుందాం. దీనిలో మనకి రెండు విప్లవాలు రెండు దశలుగా ఉంటాయి అనేటువంటి దాన్ని మనం చూసినప్పుడు comrade lenin ముఖ్యంగా రష్యాకి సంబంధించినంత వరకు ఒకటి ప్రజాతంత్ర విప్లవం, రెండోది సోషలిస్ట్ విప్లవం. ఈ ప్రజాతంత్ర విప్లవం అనేటువంటిది రష్యాలో ముందుగా 1917 ఫిబ్రవరిలో దీన్ని జయప్రదమైంది. ప్రజాతంత్ర విప్లవం అంటే ఆనాటికి అధికారంలో ఉన్నటువంటి భూస్వామ్య వర్గం, దాని ప్రతినిధిగా ఉన్నటువంటి జారు చక్రవర్తి యొక్క పాలనని కొలదోసి దాని స్థానంలో బూర్జువా ప్రభుత్వాలను, పెట్టుబడిదారీ ప్రభుత్వాలని, రాజ్యాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. దానికి ఎవరు నాయకత్వం వహించారన్నప్పుడు దీనికి నాయకత్వం అనేటిది బూర్జువాలు. మామూలుగా చారిత్రకంగా చూస్తే బూర్జువా ప్రజాతంత్ర ఉద్యమానికి బూర్జువాలే నాయకత్వం వహించాలి. కానీ comrade lenin రష్యాలో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా అక్కడున్న పెట్టుబడిదారీ వర్గం యొక్క శక్తిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ కర్తవ్యాన్ని బూర్జువా వర్గం నిర్వహించగల స్థితిలో లేదు, అందువల్ల ఈ కర్తవ్యాన్ని కూడా శ్రామిక వర్గమే నిర్వహించాలి అనేటువంటి డైరెక్షన్ కూడా ఈ యొక్క ఆర్ఎస్ మొత్తం అంతా కూడా పార్టీ శ్రేణులకి ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇది ఆయన రాసిన పుస్తకాల్లో ఉన్నటువంటి అంశం ఇది. తర్వాత సోషలిస్ట్ విప్లవం అనేటువంటిది అనంతరం దాని తర్వాత వచ్చిన సోషలిస్ట్ విప్లవం అక్టోబర్లో జయప్రదమైంది. దాన్ని నవంబర్ విప్లవంగా పిలుస్తారు. కాబట్టి ఈ విప్లవానికి విప్లవం యొక్క అర్థం ఏంటన్నప్పుడు 1917 ఫిబ్రవరిలో సాధించబడినటువంటి బూర్జువా ప్రజాతంత్ర విప్లవం ఏదైతే ఉన్నదో దాన్ని అందరితో వదిలేయటం కాకుండా శ్రామిక వర్గమే నాయకత్వం వహించి ఆ దేశంలో బూర్జువా పరిపాలన కొలగొట్టేసి దాని స్థానంలో కార్మిక వర్గ రాజ్యాన్ని అంటే సోషలిస్ట్ రాజ్యాన్ని నిర్మించే విప్లవ క్రమం అనేటువంటిది అది జయప్రదంగా జరిగిన పరిస్థితి కూడా ఉంది. అందువల్ల ఈ రెండు దశల విప్లవాలు రష్యా యొక్క పరిస్థితులకి అధ్యయనం చేసి అన్వయించి ఆ రకంగా ఆయన ముందుగానే దిశానిర్దేశం చేయడం అనేటువంటి జరిగింది. అయితే తారీఖులు ఇవన్నీ కూడా కాదు, అసలు ఎలా ఉంటుంది, దీని తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఆ పద్ధతిలో ఒక చారిత్రక క్రమంలో దాన్ని వివరించడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ కూడా రష్యాలో ఉన్న పరిస్థితుల్లో బూర్జువా వర్గం అనేటువంటిది తన యొక్క శక్తిని కోల్పోయింది. ఎందుకు అన్నప్పుడు ఇక్కడ కొన్ని అనుభవాలు చెప్తారు ఆయన. అందులో మొదట 1789లో ఫ్రెంచ్ విప్లవం జరుగుతుంది. అక్కడ నుండి భూస్వామ్య వ్యవస్థని కొలదోసి దాని స్థానంలో పెట్టుబడిదారీ వ్యవస్థని స్థాపించుకోవడం అనేటువంటిది జరిగింది. ఆ పోరాటంలో, ఆ విప్లవంలో, ఫ్రెంచ్ విప్లవంలో మొత్తం నాయకత్వం వహించినటువంటిది పెట్టుబడిదారీ వర్గం అంటే బూర్జువా వర్గమే నాయకత్వం వహించింది అనేటువంటి దాన్ని మనం చూస్తాం మనం. అయితే ఇక్కడ మరొక విప్లవం 1871లో ప్యారిస్ కమ్యూన్ విప్లవం అనేటువంటిది కూడా మన అవగాహన ఉంది. దానిలో ఆ విప్లవంలో మొత్తం అంతా కూడా దానికి సాధించడానికి ఎవరు నాయకత్వం వహించారు అన్నప్పుడు ఇక్కడ మొత్తం అంతా కూడా శ్రామిక వర్గం నాయకత్వం వహించింది. ఈ నాయకత్వం వహించినటువంటి దీనిలో పెట్టుబడిదారులను తరిమేశారు, వాళ్ళు గ్రామాలకు పారిపోయారు. గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగాన్ని కలుపుకొని ఇప్పుడు మమ్మల్ని తరిమేశారు, మిమ్మల్ని కూడా భూముల నుంచి తరివేస్తారు, మీ భూములు ఆక్రమించుకుంటారని చెప్పినటువంటి చేసేసి ప్రచారం చేసి ఆ మేరకు వాళ్ళని కూడా కలుపుకొని ప్యారిస్ కమ్యూన్ని కొలగొట్టినటువంటి చరిత్ర కూడా ఉన్నది. ఆ విధంగా పెట్టుబడిదారీ వర్గం అనేటువంటిది తర్వాత కాలంలో ప్రజాతంత్ర విప్లవానికి నాయకత్వం వహించేటువంటి శక్తిని కోల్పోయింది అనేటువంటిది lenin అధ్యయనం తర్వాత నిర్ధారణకు వచ్చి ఆ రకంగా తమ దేశంలో ఆ రకమైనటువంటి డైరెక్షన్, దిశానిర్దేశం చేసిన పరిస్థితి కూడా దీన్ని మనం చూడాల్సిన అవసరం ఉంది. దీనిలో కూడా ఈ పుస్తకం రాసే నాటికి ఈ రెండు కర్తవ్యాలని సోషల్ డెమోక్రాట్స్కి ఇచ్చేటువంటి సందర్భానికి రష్యాలో ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి అనేది వచ్చినప్పుడు ముఖ్యంగా రాజకీయ పార్టీలకు సంబంధించినంత వరకు కొన్ని రాజకీయ సంస్థలు, పార్టీలను కాకుండా రాజకీయ సంస్థలు, గ్రూపులు ఏర్పడ్డాయి అనేటువంటిది దీనిలో పుస్తకాలు కూడా చెప్పారు ఆయన. దీనిలో రెండు ప్రధానమైన అంశాలు ఉన్నాయి. ఒకటి నరద్నోయ పావో, పేరు ఏమన్నప్పటికీ తెలుగులో వచ్చినప్పుడు ప్రజల హక్కు అనేటువంటి ఒక సంస్థ ఏర్పడింది. ఇది 1893లో ప్రజాతంత్ర మేధావులు దీన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. రెండోది వచ్చినప్పుడు నవోద్నోయ ఓలియా అంటే తెలుగులో ప్రజల ఆకాంక్ష అనేటువంటి ఈ పేరుతోటి మరొక సంస్థ ఏర్పడింది. ఇది 1891లో ఏర్పడింది. ఇది ఈ పార్టీలో ఉన్నటువంటి సోషల్ డెమోక్రటిక్ గ్రూపులకి, శక్తులకి సన్నిహితంగా ఉండేటువంటి సంస్థగా ఇది ఆవిర్భవించింది. అటని విదేశాల్లో మూడోది వచ్చిన విదేశాల్లో రష్యా సోషలిస్ట్ లీగ్ అనేటువంటి దాన్ని మరొక సంస్థని 1894లో దీన్ని ప్రారంభించారు. దీని యొక్క లక్ష్యం విప్లవ సాహిత్యాన్ని ముద్రించడం, విదేశాల్లో రష్యాలో కార్మిక వర్గానికి ప్రజానీకానికి పంపిణీ చేయడం అనే లక్ష్యంతో ఇది ఏర్పడింది. ఆ తర్వాత కాలంలో ఇది ప్రారంభంలో విప్లవోద్యమం అని చెప్పినప్పటికీ కూడా ఇది ఎకనామిక్ ఆర్థిక తత్వం ప్రాబల్యంగా, ఆర్థిక తత్వం అనేది ఈ సంస్థలో ప్రబలంగా వ్యాపించిన పరిస్థితి అంతా కూడా ఉంది. ఆ తర్వాత వచ్చినప్పుడు బ్లాంకిజం, ఇది ఊహాజనిత కమ్యూనిస్టులతో కూడినటువంటిది, వర్గ పోరాటానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి అంశం. ఏదో కొద్దిమంది మేధావులు కుట్రల ద్వారా, తమ మేధో సంపత్తితోటి కుట్రల ద్వారా ఈ సోషలిజాన్ని సాధిస్తారనే లక్ష్యంతో ఇది స్థాపించబడింది. చివరిది వచ్చినప్పుడు కార్మిక విమోచన గ్రూప్ అనేటువంటిది ఈ గ్రూప్ని తొలి రష్యన్ Marxist గ్రూప్ ఇది 1883లో ప్లెకనోవ్ సుప్రసిద్ధ రష్యన్ కమ్యూనిస్టు, రష్యన్ కమ్యూనిస్టు ఉద్యమానికి పితామహుడుగా lenin వర్ణించినటువంటి ప్లెకనోవ్ దీని యొక్క వ్యవస్థాపకుడు ఉన్నారు. ఇది Marxist రచనలను ప్రచురణ, రష్యాలో పంపిణీ కూడా దీని యొక్క ఉద్దేశంగా ఉంది. అయితే అంతిమంగా ఈ వ్యాసం రాసిన నాటికి ఈ సంస్థ యొక్క లక్షణాల్లో ప్రధానంగా ఉన్నది నరోధనికుల భావాలతోటి ఇది బాగా ప్రేరితమైనటువంటి సంస్థగా మారిపోయింది అనేది మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ సంస్థలన్నీ ఎందుకు చెప్పుకున్నామంటే ఈ సంస్థలన్నీ కలిపి ఈ సంస్థల్లో అనేక సంస్థలు ఈ సోషల్ డెమోక్రటిక్ గ్రూప్ సోషల్ డెమోక్రట్స్ అంటారు. lenin నాయకత్వంలో కొనసాగుతున్నటువంటి సోషల్ డెమోక్రటిక్ గ్రూప్ ఏదైతే ఉన్నదో దానిపైన దీన్ని మొత్తం సోషల్ డెమోక్రాట్స్ అని పుస్తకంలో ఆ రకంగా నిర్వచిస్తూ వచ్చారు. మనం కూడా సోషల్ డెమోక్రాట్స్ అనేటువంటి పద్ధతులన్నీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సోషల్ డెమోక్రాట్స్ పైన పై చెప్పినటువంటి ఇతర గ్రూపులు ఏవైతే ఉన్నాయో విప్లవ గ్రూపులు విమర్శన ప్రారంభించాయి. ఆ విమర్శ ఏమిటి అన్నప్పుడు సోషల్ డెమోక్రాట్లు అనేటువంటి వాళ్ళు సోషలిస్ట్ అంశాలకే ప్రాధాన్యత ఇస్తారు, వాళ్ళు ఏ పరిస్థితుల్లో కూడా ప్రజాస్వామిక పోరాటాలను విస్మరిస్తున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు అనేటువంటి ఉన్నటువంటి విమర్శ. ముందే చెప్పుకున్నాం, సోషల్ డెమోక్రాట్లు అనేటువంటిది ఏమిటిది? social democracy డెమోక్రాట్ అనేటి వాళ్ళు మొత్తం పెట్టుబడిదారి బూర్జువా వర్గం యొక్క రాజ్యాన్ని, వాళ్ళ ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తూ దాన్ని కొలగొట్టాలి అనేటువంటి దీనిలో మొత్తం అంతా కూడా దీన్ని సోషలిజం సాధనకి లక్ష్యంగా ప్రధానంగా చెప్తున్నారు అనేటువంటి వాళ్ళ అభిప్రాయం. ప్రజాస్వామిక పోరాటాలను విస్మరిస్తుంటే ఆ కాలంలో ఉన్న నియంతృత్వం, రాజనీతి నియంతృత్వం కానీ, అధికార వర్గం నుంచి నియంతృత్వం కానీ, భూస్వామ్య వర్గాల నియంతృత్వం కానీ, ఇవన్నీ కూడా మొత్తం నియంతృత్వ వ్యతిరేకమైన పోరాటాన్ని సోషల్ డెమోక్రాట్లు నిర్లక్ష్యం చేస్తున్నారు అనేటువంటి విమర్శని వాళ్ళు పెట్టడం అనేటువంటిది జరిగింది. దీనికి lenin చెప్పేటువంటి అంశం ఏంటంటే, మొత్తం సోషల్ యొక్క ఏదైతే ప్రజాతంత్ర విప్లవానికి సంబంధించిన ప్రజాతంత్ర కర్తవ్యాలు ఉన్నాయో ఆ కర్తవ్యాలను నెరవేర్చడంలో సోషల్ డెమోక్రాట్స్ మినహా మరెవరు కూడా శక్తివంతంగా పనిచేయటం లేదు. మేము మా వరకు వచ్చినప్పుడు రష్యాలో సోషల్ డెమోక్రాట్లు అనేటి వాళ్ళు గతంలోనూ ఇప్పటి వరకు, గతం నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరూ చేపట్టినటువంటి గుర్తించినటువంటి క్షేత్రస్థాయిలో అనేక కార్యక్రమాల్ని మేము నిర్వహిస్తున్నాము. తమంతా కార్మిక వర్గానికి సంబంధించినంత వరకు మేము చేస్తున్న కృషి మూలంగా తమంత తామే చైతన్యవంతం అవుతున్నారు. వారంతట వారే విజ్ఞానం కోసం నిర్మాణయుతమైన కృషి చేస్తున్నారు. సోషలిజం కోసం కూడా తమ కృషిని, సోషలిస్ట్ విప్లవ సాధన కోసం కూడా తమ కృషిని కొనసాగిస్తున్నారు. దోపిడీదారులు, అణచివేతదారులకు వ్యతిరేకంగా కూడా ఉద్యమిస్తున్నారు. రోజు రోజుకు వాళ్ళ యొక్క ఉద్యమం, కార్మిక వర్గ ఉద్యమం రష్యాలో విస్తరిస్తున్నది అనే దాని సమాధానాన్ని ఆ రూపంలో ఆయన చెప్పడం అనేటువంటి జరిగింది. అంతేకాదు, మొత్తం ఇది పారిశ్రామిక సంపన్నుల కాలం, తీవ్రమైన సంక్షోభాలు వెన్నంటి వస్తున్నటువంటి కాలం. దీనిలో మొత్తం అంతా కూడా చాలా పెద్ద ఎత్తున ఉపాధి లేని పరిశ్రమలు మూతపడుతున్నాయి, చిన్న మధ్యతరగతి పరిశ్రమలు మూతపడుతున్నాయి, ఉపాధి తగ్గిపోతున్నది, అందువల్ల నిరుద్యోగం అనేది పెరుగుతున్నది, ప్రజల యొక్క కొనుగోలు శక్తి పడిపోయి మొత్తం అంతా కూడా పెద్ద ఎత్తున పోరాటాల్లో కార్మిక వర్గం వస్తున్న సమీకరణ అవుతున్నటువంటి పరిస్థితిని అనేటువంటిది కూడా ఆయన చెప్పారు. ఈ దశలో సోషల్ డెమోక్రాట్లు అనేటువంటి వాళ్ళు తమ కర్తవ్యాలపై స్పష్టత, నిర్దిష్టత తేవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. కార్మిక వర్గానికి వాళ్ళు రూపొందించే డిమాండ్స్, కర్తవ్యాలు వీటిల్లో మరింత స్పష్టత కలిగే విధంగా కూడా సోషల్ డెమోక్రాట్లు సహాయపడుతున్నారు. ఉదాహరణకి ఇటీవల కనీస వేతనాలు అనేటువంటి అంశం మీద మన రాష్ట్రంలో అంగన్వాడీ నిరవధిక పోరాటం జరిగింది, మనం చూసాము. దీనిలో 3 డిమాండ్స్ ముందుకు వచ్చాయి. వాటిల్లో మినిమం వేజ్ కావాలి, 20,000 రూపాయలు మినిమం వేజ్ కావాలి. రెండోది వచ్చినప్పుడు రియల్ వేజ్ కావాలి, పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా రియల్ వేజెస్ కావాలి, నిజ వేతనాలు కావాలి. మూడోది వచ్చినప్పుడు ఇప్పుడే ముఖ్యమంత్రి ప్రతిపక్ష ఎన్నికల సందర్భంగా ఇచ్చిన వాగ్దానాల ప్రకారం మా యొక్క వేతనాలు పెరగాలి అనేటువంటిది, ఇది రియల్ లివింగ్ వేజ్కి సంబంధించినంత వరకు. వీటిల్లో మనంగా అభిప్రాయపడేటువంటిది మినిమం వేజ్ అనేటువంటిది ఒక దీర్ఘకాలమైనటువంటి డిమాండ్గా ఉండాలి. ఇప్పటికిప్పుడు సాధ్యం కాదు. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒకటి కార్మిక వర్గం యొక్క సమీకరణ శక్తి, పోరాట శక్తికి సంబంధించినంత వరకు, రెండోది పాలక వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి రిజిడిటీ, వీటిని కూడా దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఆ రకంగా మొత్తం 26,000 రూపాయల మినిమం వేజ్ అనేటువంటి న్యాయసమ్మతమైంది. కానీ ఇది దీర్ఘకాలంలో సాధించుకోవాలంటే అంశంగా ఉన్నది అనేటువంటిది ఒక దిశానిర్దేశాన్ని చేయడం జరిగింది. లేదా రియల్ వేజెస్ సంబంధించి దాన్నైనా మనం సాధించాలి. కానీ వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో మొత్తం చేయగలిగినటువంటిది కనీసం వాళ్ళు కోరుతున్నట్టుగా ఈనాటి ముఖ్యమంత్రి చేసిన వాగ్దానానికి అనుగుణంగా మొత్తం అంతా కూడా నువ్వు జీతాలు పెంచాలనేది ఏదైతే ఉన్నదో దాన్ని కూడా ఆ యొక్క నాయకత్వానికి వివరిస్తూ కార్మిక వర్గంలో కూడా ప్రచారం చేసి ఆ రకంగా ఏది ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం లివింగ్ వేజ్ని సాధించుకోవడం ప్రాక్టికల్గా ఉంటుంది అనేటువంటి దాని మీద కూడా ఒక స్పష్టత ఈ కాలంలో ఇవ్వటం అనేటువంటిది జరిగింది. ఇది కూడా ఒక చిన్న ఉదాహరణగా మీ దృష్టికి తెస్తున్నాను. అట్లనే దీనిలో కూడా మొత్తం అంతా కూడా పెట్టుబడిదారీ వర్గాన్ని ప్రతిఘటించేలా మొత్తం పీడిత ప్రజలను కూడగట్టేటువంటి విధంగా కూడా ఈ దశలో మొత్తం సోషల్ డెమోక్రటిక్ ఉద్యమం అనేటువంటిది కార్మిక వర్గం ఉద్యమాల్లో ఆ రకమైనటువంటి మార్గదర్శనం చేస్తూ ఉన్నది అనేటువంటిది కూడా ఆయన చెప్పాడు. అంతిమంగా ఆయన చెప్పినటువంటి అంశం, రష్యాలో ఈ వ్యాసం రాసే నాటికి పరిస్థితుల్లో చాలా మార్పులు వచ్చాయి. మారిన పరిస్థితులకి అనుగుణంగా దానికి ధీటుగా కార్మిక వర్గం కూడా తన యొక్క పోరాట పద్ధతుల్ని, పని పద్ధతుల్ని మార్చుకోవాల్సిన అవసరం ఉందనే డైరెక్షన్ కూడా ఆయన ఇవ్వడం అనేటువంటిది జరిగింది. దీన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. తర్వాత దీనిలో మనకి ఉన్నంత వరకు ఈ సోషల్ డెమోక్రాట్లు దీనిలో వచ్చినప్పుడు మరికొన్ని అంశాలు ఈ పుస్తకంలో ఇచ్చినటువంటి వాటిలో వీటితో ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాలతో మరికొన్ని అంశాలను కూడా ఇక్కడ మనం కొన్ని అంశాలని మీ దృష్టికి తేవడానికి కావాల్సిన ప్రయత్నం నేను చేస్తాను. దీనిలో ఈ రచన అనేటువంటిది ఈ మొత్తం ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆచరణాత్మక లక్ష్యం స్పష్టమని చెప్పినటువంటిది ఆయన దాని పుస్తకంలో చెప్పారు. మమ్మల్ని గురించి మీరు విమర్శిస్తున్నారు, కానీ మా యొక్క ఒకటి మా ఆచరణాత్మక లక్ష్యం అనేది చాలా స్పష్టంగా ఉన్నది. ఇందులో రెండు కర్తవ్యాలు మేము చేసుకున్నామని చెప్పి చెప్పారు. ఇందాక ఆ రెండు కర్తవ్యాలకు సంబంధించినంత వరకు వచ్చినప్పుడు ఈ మొత్తం అంతా కూడా సోషలిస్ట్ వర్గ వ్యవస్థ స్థాపనకు అవసరమైనటువంటి అది ఒక కర్తవ్యం. రెండోది ప్రజాతంత్రం, దీనిలో కూడా రాజకీయ స్వేచ్ఛ, రాజకీయ సామాజిక వ్యవస్థను ప్రజాస్వామ్యయుతం చేయడం అనేటువంటి ఈ రెండు కర్తవ్యాలను మేము అమలు జరపడానికి అవసరమైన ప్రయత్నం మేము చేస్తున్నాము అనేటువంటి చెప్పారు. అయితే రెండు కర్తవ్యాలు ఏది ముఖ్యము, ఏది ముందు ఏది వెనక అన్నప్పుడు ఆయన ఇచ్చిన స్పష్టత ఏమిటంటే ఇవి రెండు ముఖ్యమైనవే, ఈ రెండు అవిభాజ్యమైనవి, పరస్పరం సహకరించుకునేటువంటివి అనేటువంటి అంశాన్ని ఆయన కూడా చెప్పారు. తర్వాత ఇక్కడ వచ్చినప్పుడు ఈ ఆర్థిక పోరాటాలు ఏదైతే ఉన్నాయో రాజకీయ పోరాటాలకు సంబంధించి కూడా కొంచెం స్పష్టతని వారు ఇచ్చారు. దీనిలో కూడా ఇవి రెండు కూడా వర్గ పోరాటాలే, అంటే రాజకీయ పోరాటం అనేది వర్గ పోరాటము, ఆర్థిక పోరాటం అది ఇదిగా ఉన్నది. ఇవి నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటివి అనేటువంటి చెప్పాడు. ఈ రెండు రకాల పోరాటాలు వర్కింగ్ క్లాస్ తమ శక్తిని పరిశీలించుకునేందుకు, పరీక్షించుకునేందుకు వీలు కల్పిస్తాయి. ఈ రెండు రకాల పోరాటాలు కార్మిక వర్గం తన శక్తిని, సామర్థ్యాన్ని పరిశీలించుకోవడానికి, పరీక్షించుకోవడానికి కూడా ఈ రెండు తోడ్పడతాయి అనేటువంటి ఆయన అభిప్రాయం. శత్రువు నుండి పాక్షిక డిమాండ్లు సాధించుకునేందుకు కూడా తమ పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు ఉపకరిస్తాయి. శత్రువు నుండి పాక్షిక డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించుకోవడానికి, అందుకు అవసరమైన పద్ధతిలో తమ శక్తిని అభివృద్ధి చేసుకోవడానికి కూడా ఇవి ఉపయోగపడతాయని అంటారు. సంఘటిత కార్మిక శక్తి ఏమిటో పెట్టుబడిదారులు గుర్తించేలాగా ఈ పోరాటాలు చేస్తాయి. సంఘటిత కార్మిక శక్తి ఏమిటో పెట్టుబడిదారులు గుర్తించేలాగా ఈ పోరాటాలు చేస్తాయి అనేటువంటి మరొక అంశం. ప్రభుత్వాలు కార్మికుల డిమాండ్లకు తలగ్గేలాగా, వారు హక్కులను కల్పించేలాగా కూడా ఈ రెండు పోరాటాలు తోడ్పడతాయి. ఒక సోషల్ డెమోక్రాట్స్ నాయకత్వాన్ని గల వర్కింగ్ క్లాస్తో శత్రువు పట్ల నిరంతరం భయపడేలా చేస్తాయి. ఎక్కడైతే సోషల్ డెమోక్రాట్స్ నాయకత్వంలో నడుస్తున్నటువంటి వర్కింగ్ క్లాస్తో తలపడాలంటే పాలక వర్గాలు నిరంతరం ఒక రకమైనటువంటి భయపడేలాగా కూడా ఈ రెండు పోరాటాలని సమర్థంగా చేసే క్రమంలో ఆ రకంగా భయపడేటువంటి పరిస్థితులు కూడా కల్పిస్తాయనేటువంటిది వీటికి సంబంధించినటువంటి ప్రాధాన్యతను గురించి lenin ఈ అంశంలో చెప్పాడు. అయితే రెండింటికి ఉన్నటువంటి తేడా ఏమిటనేటువంటి అంశం కూడా మరొక అంశం ప్రస్తావనకు వచ్చింది.
దీనిలో ఆర్థిక పోరాటాలు చేసే క్రమంలో శ్రామిక వర్గం అనేటువంటిది, కార్మిక వర్గం అనేటువంటిది ఒంటరిగానే చేస్తుంది. దీనికి బుర్జువా వర్గం నుంచి కానీ ఇతర వర్గాల నుంచి కూడా దీనికి తోడు కారు, పెట్టి బుర్జువా వర్గాలు కూడా దీనికి మద్దతు ఉండదు అనేటువంటిది. అందువల్ల ఆర్థిక పోరాటాల్లో శ్రామిక వర్గమే లేదా కార్మిక వర్గమే ఒంటరిగా తలపడవలసి వస్తుంది, యజమానులతోటి ప్రభుత్వాలతోటి తలపడవలసి వస్తుంది. రెండోది వచ్చినప్పుడు రాజకీయ పోరాటాల్లో మొత్తం అంతా కూడా ఇది ఒంటరి కాదు, శ్రామిక వర్గం అంటే ఒంటరి కాదు. అనేక అనేక మంది నియంతృత్వానికి గురి అవుతున్నట్టు వాళ్ళు, నియంతృత్వం మూలంగా ఇబ్బంది పడుతున్నట్టు వాళ్ళు, అలాంటి నియంతృత్వ వ్యతిరేక శక్తులు అనేక శక్తులు ఈ ఉద్యమంలో కలుస్తాయి, ఈ ఉద్యమానికి తోడవుతాయి అనే అంశాన్ని కూడా ఇందులో వారు స్పష్టంగా చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇందులో కొన్ని కొన్ని పక్షాలు చెప్పాడు. ప్రధానంగా పొలిటికల్ ప్రతిపక్షాలు, పెట్టి బుర్జువాలు, విద్యాధికులు, అణచివేయబడుతున్నటువంటి జాతులు, మతాలు, తెగలు, ఇలాంటి సెక్షన్స్ అంతా కూడా ఈ యొక్క రాజకీయ పోరాటంలో వర్కింగ్ క్లాస్ తోటి కలిసి వస్తారనే అంశాన్ని కూడా చెప్పారు. ఇట్లా కలిసి వచ్చే శక్తుల పట్ల ఎలాంటి వైఖరిని మనం తీసుకోవాలి అనేటువంటి మరొక అంశాన్ని కూడా స్పష్టంగా ఇందులో వివరించడం జరిగింది. ఇక్కడ వచ్చిన రెండు ప్రశ్నలు వచ్చాయి. నిరంకుశత్వానికి వ్యతిరేకంగా శ్రామిక వర్గం చేసేటువంటి శ్రామిక వర్గంతో ఇలాంటి శక్తులు కలవచ్చునా కలపవచ్చునా అనేటువంటి ఒక ప్రశ్న. ఇలాంటి శక్తులతోటి శ్రామిక వర్గం కలవచ్చునా అనేటువంటి ఒక ప్రశ్న అక్కడ రైజ్ చేశారు. రెండోది, సోషలిస్ట్ పోరును కాస్త పక్కన పెట్టి మొత్తం నిరంకుశ వ్యతిరేక రాజకీయ పోరులో ప్రతిపక్ష పొలిటికల్ పోరాటం కలవరాదా అని చెప్పి వచ్చింది. అంటే సోషలిజం కోసం మీరు పోరాడుతున్నారు, ఆ పోరాటాన్ని పక్కన పెట్టండి, తక్షణం వచ్చినటువంటి నియంతృత్వ వ్యతిరేక పోరాటంలో కలవరా, ప్రతిపక్షాలను కలుపుకొని పోరాటం చేయరాదా అనేటువంటిది ఒక అంశం. ఈ రెండు ప్రశ్నలు, అదే చేయగలమా చేయవచ్చా అనేటువంటి రెండు ప్రశ్నలు వాళ్ళు ఇక్కడ ముందు రేజ్ చేశారు. అయితే దీనిలో ఉన్నటువంటి దానిలో అలా కలిసి వచ్చేటువంటి శక్తుల్లో అనేక అన్ని పాజిటివ్ అంశాలు ఉండవు. వాళ్ళలో కొన్ని అభివృద్ధి నిరోధక ధోరణులు ఉంటాయి. అలాంటి ధోరణుల్ని మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. వారి కార్యక్రమాలు సూత్రాలతో మనం రాజీ పడరాదు. ఇప్పుడు పెట్టి బూర్జువాలు, కొన్ని రకాల బూర్జువా శక్తులు, ఎంఎస్ఎంఈలు ఏవైతే ఉన్నాయో చిన్న మధ్యతరగతి పరిశ్రమలకు సంబంధించిన యజమానులు ఉండేటి వాళ్ళు, వృత్తిదారులు, రకరకాలైన ఈ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో మతాలకి సంబంధించినటువంటి, జాతులకు సంబంధించి, తెగలకు సంబంధించినటువంటి ఏవైతే నాయకత్వాలు ఉన్నాయో వాళ్ళలో ఈ రకమైన ధోరణులు ఉన్నాయి. వాళ్ళ కార్యక్రమాలు సూత్రాలు భిన్నంగా ఉంటాయి. వాటిలో ఏ పరిస్థితిలో కూడా మనం రాజీ పడరాదు అనేటువంటిది ఒక అంశాన్ని స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. అయితే ఈ కలయిక దేనికి? ఈ కలయిక నిర్దిష్టమైనటువంటి శత్రువు వ్యతిరేకించడానికి, ఆ సమస్యను వ్యతిరేకించడానికి ఒక మిత్రునికి మద్దతు ఇవ్వడమే. మనతో కలిసి వచ్చే మిత్రుడికి మద్దతు దేనికి అన్నప్పుడు ఒక నిర్దిష్టమైనటువంటి శత్రువు లేదా నిర్దిష్టమైనటువంటి ఎదురైనటువంటి ఒక సమస్యని వాటిని వ్యతిరేకించడం కోసం, దాన్ని అధిగమించడం కోసం ఆ రకంగా ఒక మిత్రుడికి మద్దతు ఇవ్వడమే, లేదా ఇతర మిత్రులు కలుపుకొని పోవడమే. అందువల్ల మన కలయిక అనేటువంటిది, వాళ్ళతో కలయిక అనేటువంటిది, ఇతర వర్గాలతో కలయిక అనేటువంటిది ఏ రూపంలో ఉంటుంది అనేటువంటిది ఒక స్పష్టతని కూడా lenin ఇవ్వడం అనేటువంటిది జరిగింది. వారి నుండి మనం ఏమీ ఆశించరాదు, మనం ఏమీ వదులుకోరాదు, వాళ్ళ నుంచి అదనంగా ఇది వస్తుందనేటువంటిది మనం ఆశించకూడదు. రెండోది, మనకు సంబంధించినటువంటి నిబద్ధత కలిగినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని వదులుకోవడానికి లేదనేది కూడా ఆ రకంగా స్పష్టత ఇవ్వడం అనేటువంటిది జరిగింది. దాని ద్వారా ఏం జరగాలి? ఈ యొక్క కలయిక అనేటువంటిది, ఐక్య కార్యాచరణ, ఉమ్మడి ప్రతిఘటన ద్వారా ఏం జరగాలని మనం కోరుకుంటున్నాం? ఉమ్మడి శత్రువు బలహీనపడడం, ఓడించడం అనేటువంటిది అది లక్ష్యంగా మనకు ఉంటుంది అనేటువంటిది ఆ పాయింట్ గురించి వారు చెప్పారు. అట్లనే నిరంతరం మనం వీళ్ళతోటి కలిసేటప్పుడు నిరంతరం అప్రమత్తంగా ఉండాలనే మరొక అంశాన్ని కూడా ఈ సందర్భంగా comrade lenin చెప్తారు. మనం ఏదో ఒక మిత్రపక్ష గ్రూపుతో, అంటే ప్రతిపక్ష గ్రూప్ తోటి శ్రామిక వర్గం సంఘీభావం వ్యక్తం చేసేటప్పుడు ఇతరుల నుండి విడగొట్టుకోవాలి. ఈ సంఘీభావం అనేటువంటిది తాత్కాలికమైందని గుర్తించాలి. ఇది షరతులతో కూడిందనేటువంటిది కూడా గమనంలో ఉంచుకోవాలి, నిరంతరం గుర్తుంచుకోవాలని చెప్పి స్పష్టం చెప్తారు. వర్కింగ్ క్లాస్ అనేటువంటిది, శ్రామిక వర్గం అనేటువంటిది స్వతంత్ర వర్గ స్వభావాన్ని కలిగి ఉండాలి, దీన్ని ఎప్పుడు కూడా విస్మరించకూడదు అనేటువంటి మరొక అంశం.